హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Mounika Vantillu. ఈరోజు మనం చూడబోయే రెసిపీ వచ్చేసి chocolate mousse అన్నమాట. ఈ సమ్మర్ సీజన్లో పిల్లలు బయట ఉండే చాక్లెట్స్కి చాలా బాగా అలవాటు పడిపోతారు. సో వాళ్ళ అలవాటుని మార్చడానికి ఇంట్లోనే ఈజీగా అండ్ హై ప్రోటీన్ వాల్యూస్ ఉన్న chocolate mousse ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా మరి. ఇది ఫ్రెష్ పన్నీర్. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పన్నీర్ వేసుకోవాలి. ఇది ఆల్మోస్ట్ ఒక 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. అలాగే dark chocolate తీసుకున్నాను ఇక్కడ. ఇవి ఒక 8 పీసెస్ తీసుకున్నాను నేను. అండ్ అలాగే 2 స్పూన్స్ కోకో పౌడర్ తీసుకున్నాను. అలాగే కండెన్స్డ్ మిల్క్ నేను ఆల్మోస్ట్ ఒక 2 ఫుల్ స్పూన్స్ వేసుకున్నాను. తర్వాత 2 స్పూన్స్ హనీ తీసుకున్నాను. అలాగే ఒక చిన్న గ్లాస్ ఆఫ్ మిల్క్ తీసుకున్నాను. మీరు కన్సిస్టెన్సీని చెక్ చేసుకొని ఇంకా కావాలంటే మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇది పర్ఫెక్ట్గా సరిపోయింది. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు సరిపోతుంది. దీన్ని మనం ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాము అని అంటే నెక్స్ట్ డేకి chocolate mousse రెడీ అయిపోతుంది. హై ప్రోటీన్ వాల్యూస్ ఉన్న chocolate mousse పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారండి. దీన్ని నేను కోకో పౌడర్తో ఇలా గార్నిష్ చేసుకున్నాను. మీరు కావాలి అని అంటే డ్రై ఫ్రూట్స్తో కూడా గార్నిష్ చేసుకోవచ్చు. ఇలా ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాక నెక్స్ట్ డే డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉండే chocolate mousse రెడీ. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.